ఈసారి భద్రకరణం బాగుంది మనకు, ఒకటి ఒకటిన్నర ప్రాంతం వరకు కూడా చాలా బాగుంది. సో ఈ సమయం లోపు ఎప్పుడైనా కూడా రాఖీ అనేటువంటిది కట్టుకోవచ్చును. మొత్తం మీద మంచి ఉద్దేశంతో మా అన్న నా తమ్ముడు చేసేటువంటి పని అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని కానీ, వారు ఏదైనా జాబ్లో కానీ లేదా ఏదైనా బిజినెస్లో కానీ ఎక్కడైనా ఉండనివ్వండి, చెల్లె కానీ అక్క కానీ మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, ఈ యొక్క రాఖీ పండుగకు ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి రాఖీ కట్టాలి. హండ్రెడ్ పర్సెంట్ రాఖీ కట్టే ప్రయత్నం చేయండి. ఏవో ఇవాళ రేపు అంతా గొడవలలోనే ఉంటున్నారు బంధువులు మొత్తము కూడా. అన్న లేదు, సొంత అక్క లేదు, సొంత చెల్లె లేదు, బావ లేడు. ఏ ఎవరు అంటే ఎవరి పరిస్థితులు వారికి, ఎవరి దారి వారిది అన్నట్టుగానే ఉంటున్నారు. ఈ ఆ తొమ్మిదవ తారీఖు రోజు మనకు ఉదయాత్పూర్వం నుండి ఒకటిన్నర వరకు కూడా అద్భుతంగా ఉంది. ఇక అటు పిమ్మట కొంత బాగా లేదు, ఒకటి ఇరవై నుండి మళ్ళీ మూడు మూడున్నర ప్రాంతం వరకు తిరిగి మళ్ళీ సాయంకాలం యథావిధిగా కట్టుకోవచ్చు.